Welcome to S N R news. నా పేరు ప్రభాకర్. నర్సీపట్నం శారదనగర్ శ్రీ దుర్గా శాంతినికేతన్ కిడ్స్ క్యాంపస్ ఘనంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహించారు. చిన్నారులందరూ రకరకాల శ్రీకృష్ణ వేషధారణలు ధరించి అందరినీ అలరించారు. ముందుగా పాఠశాలలో శ్రీకృష్ణ విగ్రహానికి చిన్నారులు పూజలు నిర్వహించారు. అనంతరం వివిధ రకాల అష్టకృష్ణుల వేషాలతో తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను ఆకట్టుకున్నారు. బలరామకృష్ణ, గోవర్ధన కృష్ణ, కుచేల కృష్ణ, వెన్నదొంగ కృష్ణ, యశోద కృష్ణ తదితర వేషధారణలో అందరినీ అబ్బురపరిచారు. చక్కని పాటలతో అభినయించి అనంతరం ఉట్టిని కొట్టే కార్యక్రమాన్ని పిల్లల చేత ఘనంగా నిర్వహించారు. అనంతరం పాఠశాల కరస్పాండెంట్ జె సురేష్ అని మాట్లాడుతూ పిల్లల చేత శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. ప్రతి ఏడాది తమ పాఠశాలలో విభిన్న పండుగల సంస్కృతి నిర్వహిస్తున్నామని తెలిపారు.
రే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే. భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే. మురళీ గానలోల దూరమేల దిగిరా కృష్ణ, కడలై పొంగుతున్న ప్రేమ లీల కనరా కృష్ణ. అందుకో సంబరాల స్వాగతాల మాలిక, ఇదిగో నిన్ను చూసి వెలుగుతున్న ద్వారకా. భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే. మాయద మాటున దాగిన ఆశలు వెన్నెల విందనుకో, మా కన్నుల కందని మాయని చూపుతూ మెల్లగా దోచుకుపో. గిరిని వేలిపైన నిలిపిన మా కన్నయ్యా, తులసి దళానికి ఏల తూగినవయ్యా. కొండంత భారము గోరంత చూపిన లీలా కృష్ణయ్యా, మా చీరలు దోచిన అల్లరి ఆటలు మా పైన ఏ మాయా. భజరే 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 భజ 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 భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నంద.
గోపాల హరే భజరే నంద గోపాల హరే.